బజరంగ్ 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 దల్ దల్ జై శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్. బజరంగ్ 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 దల్ దల్ బజరంగ్ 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 దల్ దల్.
జై శ్రీరామ్, జై హనుమాన్. విశాఖ మహానగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ శ్రీ హనుమాన్ విజయోత్సవ కమిటీ నుంచి ఇదే మా ఆహ్వానం. శ్రీ హనుమాన్ విజయోత్సవం సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలకు బీచ్ రోడ్డులోని పార్క్ హోటల్ వద్ద ప్రారంభమయ్యే హనుమాన్ శోభాయాత్రకు మీరందరూ కుటుంబ సభ్యులతో భారీగా తరలి రావాలని విజ్ఞప్తి. ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం వరకు సాగే భారీ శోభాయాత్రను విజయవంతం చేయండి.
జై శ్రీరామ్. ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం విశాఖ జిల్లా బీచ్ రోడ్లో జరగబోయే శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ యొక్క ప్రచార రథాన్ని మేము తయారు చేయడం జరిగింది. ఆ రోజు పన్నెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకి గాజువాక కంతి రోడ్డు వంటిల్లి వంటిల్లి జంక్షన్ నుంచి వెయ్యి బైకులు వంద కార్లతో ప్రచార రథంతో ఇక్కడ పూజ చేసి బైక్ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. B H P V, N A D, Maddilapalem, three town police station, Polamamba గుడి నుంచి పార్క్ హోటల్ వరకు ఈ యొక్క ర్యాలీ వెళ్తుంది. పార్క్ హోటల్ దగ్గర బైకులు కార్లు అన్ని పార్కింగ్ చేసి అక్కడి నుంచి పాదయాత్రగా శోభాయాత్రలో విశాఖ జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి అందరు భక్తులందరూ కూడా అక్కడ సాయంత్రం పావుతక్కువ ఐదుకి చేరుకుంటారు. ఐదు గంటలకి శోభాయాత్ర పల్లకీ మోతతో, మేళ తాళాలతో, మంగళవాద్య వాద్యాలతో, ఎంతో మంది స్వామీజీలతో ఆ యొక్క కార్యక్రమం కరెక్ట్గా ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. కాళీమాత టెంపుల్ ఆర్కే బీచ్ వరకు ఈ యొక్క శోభాయాత్ర పాదయాత్ర జరుగుతుంది. అక్కడ మహాహారతితో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. విశాఖపట్నం జిల్లాతో పాటు పక్క జిల్లాలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆ రోజు సెకండ్ సాటర్డే కాబట్టి, సెలవు కాబట్టి భారీగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు ఆధ్వర్యం మేడం?